శ్రీ సద్గురుభ్యో నమః. సర్వము తానని తెలిసిన నిర్వాణికిగాక ముక్తి నిలుపగవశమా, ఉర్వెల్ల తాను తిరిగిన ఉర్వెల్ల తాను తిరిగిన పర్వత బిల జలధులందు పడినను వేమా. చక్కగా చెప్తున్నాడు వేమన. అంటే బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని తాను బ్రహ్మను కావాలి అంటే బ్రహ్మలో ఐక్యం కావాలనుకుంటున్నారు. ఏమైతుంది అంటే ఇక స్థూల శరీరాన్ని విడిచి ఈ జగత్తు మాయ అని దీన్ని తీసేసి నిర్గుణ నిరాకార బ్రహ్మమునందు తాను ఐక్యం కావాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. దానివల్ల ప్రయోజనం లేదు. అలా అలా కాదు ఐక్యం అనేది. ఐక్య పద్ధతి అంటే తాను ఉన్నప్పుడే, ఈ శరీరం నందు ఉన్నప్పుడే, ఈ స్థూల శరీరం నందే ఉన్నప్పుడే ఈ యొక్క ఐక్య పద్ధతిని తెలుసుకోవాలి, అంటే ఏక పద్ధతిని తెలుసుకోవాలి. కానీ ఈ స్థూల శరీరం నేను కాదని దీన్ని పడేసేసి, ఈ యొక్క పంచభూతాలు మాయా అని దీన్ని ఇంకో దిక్కు తోసేసి, ఈ యొక్క నా యొక్క ఆత్మను, ఈ జీవుని యొక్క ఆత్మను ఆ పరమాత్మ యందు ఐక్యం చేద్దామని అనేక రకాలుగా అష్టాంగ యోగాలు, లేకపోతే ఇంకా ఏ విధంగా ధ్యానాలు, మరి ఏ విధంగా మంత్ర సాధనలు, లేక లేక శ్రవణ మనన నిధిధ్యాసలు చేసినా కూడా ఫలితం లేదు. ఎందుకంటే ఎక్కడి జీవుడు మళ్ళీ అక్కడనే ఉన్నాడు, ఎక్కడి ఇంద్రియాలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడి కర్మ అక్కడనే ఉన్నది, మళ్ళీ ఎప్పటి బ్రతికే ఉన్నది, ఎప్పటి ఎప్పటి ఆకలి ఉన్నది, ఎప్పటి కష్టం ఉన్నది, మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, అన్నం తీసుకొచ్చుకోవాలి, తినాలి. కానీ ఇది అద్వైత సిద్ధాంతం కాదు, ఈ అచల సిద్ధాంతం. అచల సిద్ధాంతము ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు తెలుసుకొని జన్మభ్రాంతిని తీసివేయడమే అచల సిద్ధాంతం, అచల యోగ సిద్ధాంతం. కనుక ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవాలి. అంటే సర్వము తానని తెలిసిన అంటే ఈ యొక్క తారక యోగము, సాంఖ్యయోగము, అమనస్క యోగము, మహావాక్య విచారణ ద్వారా ఈ యొక్క కించిజ్ఞత్వ స్వరూపుడైనటువంటి జీవుడు, అంటే ఒక దేహావరణంలో, ఒక స్థూల దేహమైనటువంటి ఒక ఆవరణంలో ఉన్నటువంటి జీవుడు తన పరిధిని, తన యొక్క పరిధిని విశాలమనర్స్తూ, అనగా తారక యోగము, సాంఖ్యయోగము, అమనస్క యోగము, మహావాక్య విచారణ ద్వారా సృష్టికి మూల కారణమైనటువంటి పదార్థం ఏమిటి, తనకు కార్యరూపంగా కనిపిస్తున్న జీవునికి మరి కారణరూపమైనటువంటి బ్రహ్మమునకు సంబంధం ఏమిటి, అవి ఏ విధంగా ఉన్నవి, ఒకదానికొకటి ఈ ఆధార ఆధేయ స్వరూపంగా అధిష్టానముగా మరి తను కర్తగా ఉన్నప్పటికీ, జీవుడుగా తను కర్త అయినప్పటికీ పరమాత్మ స్వరూపమైనటువంటి ప్రకాశంలో ఈ యొక్క జీవస్వరూపం ఎలా ఉంది అని తెలుసుకున్నప్పుడు ఈ జీవాత్మకు పరమాత్మ అన్యంగా లేడు. అయినప్పటికీ కూడా జీ పరమాత్మలో, పరమాత్మ అనే బ్రహ్మ ప్రకాశంలో, బ్రహ్మ పదార్థమునందు జీవుడు ఒక ఆవరణ రూపకంగా ఉండి అనుస్వరూపుడై సూక్ష్మ స్వరూపుడైనటువంటి జీవుడు మరి దేహమునందే ఉంటూ తన యొక్క వచనదాన గమన విసర్జనానందములు చేస్తున్నాడు. మరి ఇటువంటి పనుల్ని పిండాండ స్తబకాలలో చెప్పుకున్నటువంటి పనులను చేస్తూ జీవుడు సుఖ దుఃఖ అనుభవాన్ని పొందుతున్నాడు. మరి ఇటువంటి వాడు కించిజ్ఞత్వ స్వరూపుడైన వాడు ఏమో ఏమనుకుంటున్నాడు? దేవుడు ఎక్కడా, దేవుడు ఎక్కడా, బ్రహ్మ పదార్థం ఏమిది అని చెప్పి అనేక గురువులను అనేక మతాల ద్వారా మరి పరిశోధనలు చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ వీని యొక్క పూర్తి యొక్క లక్షణం తెలియబడట్లేదు. మరి ఆ బ్రహ్మము తెలుసుకుందామని ఆ బ్రహ్మాన్ని తెలుసుకొని నేను బ్రహ్మాన్ని అయినా అంటే బ్రహ్మంతా పని చేయగలుగుతాడా? బ్రహ్మం ఏం పని చేస్తున్నది బ్రహ్మాండంలో అంటే బ్రహ్మ పదార్థములో సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములైనటువంటి పనులు పరమాత్మ చేస్తున్నాడు. మరి ఈశ్వర రూపకంగా, సూత్రాత్మ రూపకంగా మరి సృష్టి చేస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు, లయం చేస్తున్నాడు, విస్తీర్ణం చేస్తున్నాడు, మరి ఆకర్షణ చేస్తున్నాడు. మరి పంచాధిష్టాన దేవతల యొక్క పద్ధతిగా బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు అనేటువంటి దేవతా పద్ధతిగా ఈ యొక్క ఐదు పనులు బ్రహ్మాండ స్తబకాలలో చెప్పబడినాయి, ఇవి చేస్తున్నాడు. మరి తాను ఆ బ్రహ్మమంతా అయ్యాను, నేను బ్రహ్మాండంలో ఐక్యమయ్యాను, నేను బ్రహ్మము నేనే అయ్యానంటే ఆ బ్రహ్మ చేసే పనులు వీడు చేస్తున్నాడు అంటే చేయలేడు. బ్రహ్మం అనేది అనంతమైనటువంటి పదార్థం, అనంతమైన శక్తి శక్తులు ఉన్నవి అవి. అటువంటి యొక్క శక్తులు వీనికి కలిగిందా అంటే ఈ కించిజ్ఞత్వ స్వరూపమైనటువంటి జీవుడు ఏమిటి అంటే కొంత కొద్ది శక్తే ఉంటుంది వీనికి, ఒక వంద కిలోలే మేయగలుగుతాడు. మరి బ్రహ్మాండం యొక్క బరువు ఎంత? లక్షల కోట్ల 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 సంబంధించినటువంటి వ్యవహారం అది, అది కిలోలలో ఉన్నది. లక్షల కోట్ల కోట్ల కిలోల బరువు ఉన్నటువంటి బ్రహ్మాండాన్ని వీడు మోయగలుగుతాడా? జీవుడు ఆ బ్రహ్మమునైనా అని అనుకుంటే అది మోస్తున్నాడా అంటే మోయట్లేదు. సో బ్రహ్మ ప్రకాశం అనేది ఈ యొక్క బ్రహ్మాండంనంతా ధరించి భరించే ప్రకాశము, మరి అంతటా ఉన్నటువంటి ప్రకాశము నీకు అన్యంగా లేదని తెలుసుకోవడం వరకే, అంతేగాని మళ్ళీ నువ్వు జీవస్వరూపకంగానే ఉండి నీ పనులు నువ్వు చేయవలసే ఉంది. కానీ నీవు ఆ బ్రహ్మమంతా అయ్యాను, సర్వము తానయ్యాను, అనంత రూపాన్ని నేను పొందాను అనుకుంటే అనంత రూపం పొందావా? పొందలేదు. మళ్ళీ ఎక్కడి జీవుడు అక్కడే ఉన్నాడు, వీని యొక్క శక్తి సామర్థ్యాలు కూడా కొంతమేరకే ఉన్నాయి. కానీ బ్రహ్మాండం ఎంత పని చేస్తుందో వీడు అంత పని చేయలేడు. కానీ ఇక్కడ ఏమిటి విషయము? సర్వము తానని తెలిసిన అంటే ఏమిటి అంటే సర్వము తానని తెలిసిన అంటే తానని అంటే ఏంటి ఇక్కడ? సర్వము అంటే తనలో ఉన్నటువంటి జీవాత్మ, అంటే దేహంలో ఉన్నటువంటి నువ్వు దేహరూపకంగా కనబడుతున్నావు, స్థూల శరీర రూపకంగా కనబడుతున్నావు, నీలో ఏమున్నాయి? సూక్ష్మంగా ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలకు సూక్ష్మంగా జీవుడు ఉన్నాడు, జీవునికి సూక్ష్మంగా ప్రాణం ఉంది, ఆ ప్రాణానికి సూక్ష్మంగా ప్రత్యేగాత్మ ఉన్నది. ఆ ప్రత్యేగాత్మ పరమాత్మకు వేరు కాలేదు, ఆ ప్రకాశం ఒకే ప్రకాశం అయినప్పటికీ ఆ యొక్క ద్వంద్వ పద్ధతి ఉన్నది. పరమాత్మ స్వరూపకంగా అనంత రూపకంగా ఉన్నటువంటి విశ్వానికి మొత్తము ధరించి భరించుతున్నటువంటి యొక్క పరమాత్మ లక్షణంగా ఉంది. అదే ఆత్మ ఈ జీవాత్మ జీవుని యందు అక్షర రూపకంగా ఉండి ఉన్న అక్షర పురుషుడైనటువంటి జీవాత్మ రూపకంగా ఉండి ఇక్కడ జీవాత్మకు సంబంధించినటువంటి పనులు చేస్తున్నాడు. కాబట్టి ద్వంద్వ రూపకంగా ఉంది ఈ ప్రకాశము, ఈశ్వర చైతన్యముగా జీవ చైతన్యముగా. మరి తాను అంతటా ఉన్నటువంటి ఆత్మస్వరూపం తానే అనుకున్నప్పుడు మళ్ళీ కొంతలోనే ఉంది వీని వ్యవహారం, కానీ అంతటా చేయలేడు వీడు. సో మరి అంతటా చేస్తే నువ్వు ఒక్కని అన్నం తింటే అందరికీ ఆకలి తీరాలి కదా, తీరట్లేదు. కాబట్టి ఈ యొక్క చైతన్యం యొక్క పద్ధతి ఈ విధంగా ద్వంద్వ పద్ధతి ఉంది. ఈశ్వర చైతన్యంగా సర్వము తానని తెలుసుకున్నప్పటికీ జీవ చైతన్యంగా ఉన్నటువంటి చైతన్యము జీవ పద్ధతిగానే ఉంటుంది, ఒక ఆవరణానికి పరిమితి అయి ఉంటుంది. తన ఆకలి అయితే తాను తింటే తనకే ఆకలి తీరుతుంది కానీ అందరికి తీరట్లేదు. కాబట్టి ఈ విషయం అనేది సుస్పష్టమైన అచల సిద్ధాంతంలో. ఇది అద్వైత సిద్ధాంతం కాదు, అద్వైత మత సిద్ధాంతం కాదు. కాకపోతే ఏమిటి ఈ విధంగా తెలుసుకోవాలి, తన యందున్నటువంటి యొక్క జీవాత్మ ప్రకాశము పరమాత్మ ప్రకాశము కన్నా వేరుగా లేదు. కానీ పరమాత్మ ప్రకాశం అనే ఒక చైతన్యం ఉంది, జీవాత్మ ప్రకాశం అనే చైతన్యం ఉన్నది. ఈ రెండు వేరుగా ఉన్నప్పటికీ కూడా ద్వంద్వైక ఏకమే, కానీ వేరు లేవు. కానీ వీరి యొక్క లక్షణాలు జీవాత్మ లక్షణం జీవాత్మకు ఉంటుంది, పరమాత్మ యొక్క లక్షణం లక్షణము పరమాత్మకు ఉంటుంది. కనుక సర్వము తానని తెలిసిన ఈ విధంగా ఈ యొక్క విచారణ ద్వారా సాంఖ్యయోగ సమ్యక్ సాంఖ్యం అంటే అచల సిద్ధాంత సాంఖ్యం వేరే ఉంటుంది, కపిల సాంఖ్యం లాంటిది కాదు ఇది, నిరీశ్వర సాంఖ్యం కాదు ఇది. సో సమ్యక్ సాంఖ్యం అచల సిద్ధాంతంలో అచల యోగులు చెప్పేటువంటి సాంఖ్యం నేర్చుకోవాలి, అది సమ్యక్ సాంఖ్యం. ఆ సమ్యక్ సాంఖ్యం ద్వారా సర్వము తానని తెలిసిన అంటే తనలోని ఉన్నటువంటి చైతన్యము ఆత్మ ప్రకాశము సర్వమునందున్న ప్రకాశానికి సర్వమునందున్నటువంటి ఆత్మ ప్రకాశానికి వేరుగా లేదు. కనుక సర్వము తానని తెలిసినటువంటి యోగికి సర్వము తానని తెలిసిన నిర్వాణికి గాక ముక్తి నిలుపగవశమా. అటువంటి వానికి తాను సర్వస్వరూపకంగా అంటే పిండ బ్రహ్మాండముల యొక్క ఏకరూపు తెలిసి అఖండ ఎరుక పద్ధతి తెలిసిన వానికి అర నిమిషంలో ఈ యొక్క అచల పరిపూర్ణ స్థితిని కలిగిస్తాడు గురువు. అంటే అచల పరిపూర్ణ పద్ధతిని తెలియజేసి అచల పరిపూర్ణ పరబయలును చూపించి ఈ లేని ఎరుకను లేదని వీరికి తెలియజేస్తాడు గురువు శిష్యునికి. తెలియజేసినప్పుడు అటువంటి నిర్వానికి, నిర్వానికి అంటే ప్రశాంత చిత్తునికి, ఎటువంటి మరి భ్రమలు లేనటువంటి ఆ పద్ధతి కలుగుతుంది నిర్వాణి అంటే. సో నిర్వాణి అంటే ఇక సంశయాలు లేనటువంటి స్థితి. ఆ సంశయాలు లేనటువంటి స్థితికి చే చేరుకుంటాడు ఎవరైతే యొక్క సర్వము దానాన్ని తెలిసిన నిర్వానికి. సో నిర్వానికి ఈ నిర్వానికి పూర్తి విషయము తెలిసి ముక్తిగా ఆపడానికి వీలు లేకుండా ఉంది. ముక్తి క్షణంలో వానికి సిద్ధిస్తుంది. నిర్వానికి గాక ముక్తి నిలుపగ వశమా.
ఎప్పుడైతే సర్వము తానని తెలుసుకున్నాడో అప్పుడు ఆ అచల పరిపూర్ణ గురువు అచల పరిపూర్ణాన్ని చూపించి సూచన ద్వారా ఈ ఎరుక లేనిదని నిర్ణయం చేసి లేని యొక్క లే ఎరుక లేనటువంటి పద్ధతిని తెలియజేసే వరకు ముక్తి నిలుపక వశం లేదు. ఇక అతనికి భ్రమరహితం అవుతుంది, భ్రమ అనేది లేకుండా అవుతుంది. అదే ముక్తి, భ్రమరహితమే ముక్తి. కాబట్టి నిర్వాణికి గాక ముక్తి నిలుపగ వశమా అంటే ఇటువంటి పద్ధతిని తెలుసుకోకుండా మొదట ఏకత్వ పద్ధతిని తెలుసుకొని అచల పరిపూర్ణ గురువు ద్వారా అచల పరిపూర్ణ పరబయలు సౌజ్ఞను తెలుసుకొని చూసి ఆ సూచన ద్వారా అచల పరిపూర్ణ బ్రహ్మమును ఉండజూసుకొని ఈ లేని ఎరుక లేదని విడిచి ఉంటే ఇక నీకు ముక్తి అంటే ఏంటి అంటే భ్రమరాహిత్యము, మళ్ళీ జన్మ లేదు. కానీ ఉరువెల్ల తాను తిరిగిన ఈ పద్ధతి తెలుసుకోకుండా, గురువులను చేరుకోకుండా, అచల పరిపూర్ణ పద్ధతి తెలుసుకోకుండా ఉరువెల్ల తాను తిరిగి ప్రపంచం తిరుగుతున్నాడు మొత్తం. కాశీ, ప్రయాగ, రామేశ్వరం నుండి మొదలుకొని అటు హిమాలయ పర్వతాల వరకు ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతా ఉన్నాడు. ఉరువెల్ల తాను తిరిగిన అన్ని ప్రదేశాలు ఎక్కడెక్కడ మహాత్ములు ఉన్నారా అని చెప్పి అనేక ఆశ్రమాలు, అనేక గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు. తిరిగి ఏం చేస్తున్నాడు? పర్వత బిల జలధులందు పడినను వేమా. పర్వత బిలము, బిలం అంటే ఏంటి? గుహ, రంధ్రము. బిలం అంటే రంధ్రం, అంటే పర్వతాల ఉన్నటువంటి రంధ్రాలలో వచ్చి గుహలు ఉంటాయి. గుహలలో పోయి ధ్యానం చేసుకుంటాం అని చెప్పి ఇంత పైసలు ఇచ్చి అక్కడికి పోతున్నారు. ఇంత టికెట్లు కూడా పెట్టి కొన్ని గుహలు మంచిగా బ్యూటిఫుల్ గుహలు తయారు చేసి ఆ పర్వతాలలో గుహల్లాగా ఉంటాయి. దానిలో పోయి పీస్ఫుల్గా ఎటువంటి శబ్దం ఉండదు, ఏ ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు అని చెప్పి అక్కడి గుహలలో పోయి, పర్వత గుహలలో పోయి కూర్చున్నా ఈ విధానం తెలియబడదు. ఈ విమర్శన చేయకుండా పర్వత బిల జలధులందు, జలధులందు అంటే జలధులంటే అంటే వా నీరు, అంటే నది, నదులలో మునిగితే పాపాలు పోతాయి, నదులు నదులలో మునిగితే పవిత్రులమైతాం, నదులలో మునిగితే ఆధ్యాత్మికత వస్తుంది అని కుంభమేళ లాంటి వాటిలోనూ, మరి నదులలో పుణ్యనదులలోనూ పుణ్య తీర్థ తీర్థములను ఉంటాయి. ఒక్కొక్క క్షేత్రమునందు ఒక్కొక్క తీర్థం ఉంటుంది, వాటిలో మునిగితే పుణ్యం కలుగుతుందని దానిలో మునుగుతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పర్వత గుహల యందు కూర్చున్నా కూడా, ఈ నీళ్లలో మునిగినా కూడా ఏమి ప్రయోజనం లేదు. కానీ ఇటువంటి పద్ధతిని అంటే గురువు ద్వారా, అచల పరిపూర్ణ గురువు ద్వారా ఈ విధమైన ముక్తికి సంబంధించినటువంటి యొక్క మార్గాన్ని తెలుసుకొని దాని విచారణ ద్వారా తారక సాంఖ్య అమనస్క మహావాక్య పద్ధతి ద్వారా ఏకత్వ పద్ధతిని తెలుసుకొని ఆ ఏకము కూడా రహితం చేసుకున్నప్పుడే ఈ యొక్క ముక్తి అంటే భ్రాంతి రహిత స్థితి కలుగుతుంది. కానీ ఇట్లా పర్వత గుహల యందు కానీ నదులలో మునిగితే నీళ్ళల్లో మునగడం వల్ల ఈ పూర్తి విషయము, సంపూర్ణ విషయం తెలియబడదు, దానివల్ల ప్రయోజనం లేదు. మిగతా మిగతా ప్రయత్నాల ద్వారా మనకు ఈ యొక్క విషయం తెలియదని వేమన చక్కగా ఈ పద్యంలో తెలియజేశాడు.